హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లికాడలతో దోశలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే ఉల్లికాడలు ఎప్పుడు దొరికినా మళ్ళీ మళ్ళీ ఇవే దోశలు వేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి కోసం ముందుగా బియ్యాన్ని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా చక్కగా నానిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టి కడిగిన బియ్యాన్ని వేసుకోవాలి. సగం కన్నా తక్కువ ఉండేటట్లు వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన మిక్సీ లైఫ్ ఎక్కువ రోజులు ఉంటుంది. ఓవర్లోడ్ వల్ల పనిచేయకపోవడం కూడా జరుగుతుంది. ఇందులో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు 3 లేదా 4 వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా ఇదే విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మరికొంచెం వాటర్ను వేసుకొని ఆ వాటర్ను కూడా ఇందులో వేసేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇదంతా కలిసేలా కలుపుకోండి. ఈ బ్యాటర్ను రవ్వ దోశకు కలుపుకున్నంత పలుచగా కలుపుకోవాలి. అంటే వాటర్ కన్సిస్టెన్సీ ఉండేటట్లు చూసుకోండి. ఇక్కడ మరికొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని చెక్ చేసుకోండి. అంటే మనకి ఈ విధంగా ఉండాలండి, ఇలా పల్చగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మినిమం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఈలోగా ఈ ఉల్లికాడలను శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన మూటికలను కట్ చేసేసి ఈ సైజులో ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసుకున్న దోశ బ్యాటర్లో ఈ ఉల్లికాడలను వేసుకోవాలి. ఉల్లికాడ ముక్కలను అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం ఉంచుకొని మిగతావి వేసుకుంటున్నాను. ఎందుకంటే దోశ పైన వేసుకోవడానికి పిండి లాస్ట్కి వచ్చేసరికి ఉల్లికాడ ముక్కలన్నీ అయిపోతాయి. అప్పుడు ఆ పిండిలో వేసుకోవడం కోసం నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పిండిని అంతా కలిసేలా కలుపుకోవాలి. దోశ వేసేటప్పుడు అడుగు నుంచి కలుపుతూ ఈ విధంగా తీసుకోవాలి. లేదంటే పిండి అంతా అడుక్కు చేరి పైన వాటరీ వాటరీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ని అప్లై చేసుకోవాలి. దోశ పిండిని అడుగు నుంచి కలుపుతూ ఈ విధంగా వేసుకోండి. మధ్య మధ్యలో గ్యాప్ ఉన్న చోట ఇలా కవర్ చేసుకోవాలి.
పక్కన పెట్టుకున్న ఉల్లికాడ ముక్కలను దోసంతా కవర్ అయ్యేలా వేసుకొని పైన ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకొని దోసంతా కాలేలా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా కాలిన తర్వాత నెమ్మదిగా సపరేట్ చేస్తూ దోశను రెండవ వైపు కాల్చుకోవాలి. ఈ విధంగా తిరగవేసుకున్న తర్వాత అట్లకర్రతో లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ఉల్లికాడలు అన్నీ చక్కగా కుక్ అవుతాయి. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇదే విధంగా మిగతా దోశలను కాల్చుకోండి. బ్యాటర్ లాస్ట్కి వచ్చే కొలది మనకి ఉల్లికాడ ముక్కలు ఇక్కడ అయిపోయాయి కదా, మిగిలిన ముక్కలను కూడా ఇందులో వేసుకొని కలుపుకొని వేసుకుంటున్నాను. ప్రతి దోశ వేసేటప్పుడు అడుగు నుంచి కలుపుతూ వేసుకోవాలి. ఇదే విధంగా మరొక దోశను చూపిస్తున్నానండి. ముందుగా ఆయిల్ని అప్లై చేసుకొని అడుగు నుంచి కలుపుతూ వేసుకోవాలి. ఈ విధంగా పిండిని తీసుకుని వేసుకోవాలి. మధ్య మధ్యలో గ్యాపులను కవర్ చేసుకోవాలి. ఉల్లికాడ ముక్కలను దోసంతా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. పెనాన్ని అడ్జస్ట్ చేస్తూ గ్యాపులని పిండితో కవర్ చేసుకోండి. మనకి దోశ ఈవెన్గా పల్చగా వస్తుంది. పైన ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని దోసంతా ఈవెన్గా కాలేలా పెనాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకోవడం వలన దోశ అంతా చక్కగా కాలుతుంది, మధ్యలో మాడకుండా. ఈ విధంగా కాలిన తర్వాత నెమ్మదిగా సపరేట్ చేస్తూ రెండవ వైపు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న ఉల్లికాడ దోశలను పల్లీ చట్నీ లేదా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా సూపర్గా అంటే సూపర్ ఉంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.